ఏం చెప్పనా? పెళ్లి కానుక అన్నాడు, పెళ్లి కానుక ఇవ్వలేదు జనానికి.
ఆ. ఆ, పెన్షను పెన్షను
పెన్షన్ రెండు వేలు మూడు వేలు అన్నాడు, రెండు వేల ఐదు ఇరవై రెండు వందలు ఇస్తున్నాడు.
ఆ.
ఏమేటి రెండు యాభై ఓటు వెయ్యి బట్టే మరి చెప్తున్నాం.
ఓటేసావా ఓటేసావా? ఆ.
పోలేమో, నెక్స్ట్ ఇయర్ పెంచుతాడేమో. ఏ కంగారండి.
ఇంకేం చెప్పమంటావు? అమ్మఒడి అంట ఉన్న బడిలో కోటేశ్వర పిల్లలకు కూడా అమ్మఒడి డబ్బులే, స్కూల్లో అయిన వాళ్ళకి డబ్బులు లేవు.
ఆ. ఉమ్.
చెప్తున్నా నేను, నాకేం భయపడిన పని లేదు.
మళ్ళీ మళ్ళీ ఓటేస్తావా?
వేయను ఇంకా వేయను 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 వేయను.
యా ఎందుకయ్యో? ఆ? ఇటు చూసి చెప్పు. యా ఎందుకయ్యో?
బొక్కలో పడదగ్గుతాడు తీసి.
ఎవడంటే బక్కలో పడేసి రన్ చేసి ఏం చేసుకుంటాడు బక్కలో? ఆడేం చేసుకుంటాడు నన్ను తీసుకెళ్ళి
ఆ. మ- మ-
తగ్గించేసుకోమని మాకెత్తు మందు రేటు
ఈ ముసలోడి కోసం మందు రేటు తగ్గించాడంట.
మాకు రెండు మూడు వేలు అన్నాడు, ఏడాది వెళ్ళిపోయింది. ఆ రెండు వేలు యాభై పెంచాలి కదా, ఎప్పుడు పెంచాడు?
పోలే, రెండు వందల యాభై పెంచాడుగా, వెంటనే పెంచాడుగా.
అయ్యా కొత్త మొగుడు దగ్గర కొత్త మొగుడు దగ్గరికి వెళ్తే దానికి రెండు పెన్షన్,
ఆ. ఆ, దానికి ఇస్తున్నారు మరి.
ఇంకో ఆ మొగుడు పెట్టుబడి పెడతా కోసి పెరిగాడు.
ఆ, మరి అంతేగా. అలా వదులుకుంటే పోతారని తీసుకుంటూ వెళ్తాడు.
నాకు వచ్చేస్తున్నాను కూడా అందరూ అంటారు. ఏం చెప్పనా? పెళ్లి కానుక అన్నాడు, పెళ్లి కానుక ఇవ్వలేదు జనానికి.
ఆ. ఆ, పెన్షను పెన్షను
పెన్షన్ రెండు వేలు మూడు వేలు అన్నాడు, రెండు వేల ఐదు ఇరవై రెండు వందలు ఇస్తున్నాడు.
ఆ.
ఏమేటి రెండు యాభై ఓటు వెయ్యి బట్టే మరి చెప్తున్నాం.
ఓటేసావా ఓటేసావా? ఆ.
పోలేమో, నెక్స్ట్ ఇయర్ పెంచుతాడేమో. ఏ కంగారండి.
ఇంకేం చెప్పమంటావు? అమ్మఒడి అంట ఉన్న బడిలో కోటేశ్వర పిల్లలకు కూడా అమ్మఒడి డబ్బులే, స్కూల్లో అయిన వాళ్ళకి డబ్బులు లేవు.
ఆ. ఉమ్.
చెప్తున్నా నేను, నాకేం భయపడిన పని లేదు.
మళ్ళీ మళ్ళీ ఓటేస్తావా?
వేయను ఇంకా వేయను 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 వేయను.
యా ఎందుకయ్యో? ఆ? ఇటు చూసి చెప్పు. యా ఎందుకయ్యో?
బొక్కలో పడదగ్గుతాడు తీసి.
ఎవడంటే బక్కలో పడేసి రన్ చేసి ఏం చేసుకుంటాడు బక్కలో? ఆడేం చేసుకుంటాడు నన్ను తీసుకెళ్ళి
ఆ. మ- మ-
తగ్గించేసుకోమని మాకెత్తు మందు రేటు
ఈ ముసలోడి కోసం మందు రేటు తగ్గించాడంట.
మాకు రెండు మూడు వేలు అన్నాడు, ఏడాది వెళ్ళిపోయింది.
ఆ.
ఆ రెండు వేలు యాభై పెంచాలి కదా, ఎప్పుడు పెంచాడు?
పోలే, రెండు వందల యాభై పెంచాడుగా, వెంటనే పెంచాడుగా.
అయ్యా కొత్త మొగుడు దగ్గర కొత్త మొగుడు దగ్గరికి వెళ్తే దానికి రెండు పెన్షన్,
ఆ. ఆ, దానికి ఇస్తున్నారు మరి.
ఇంకో ఆ మొగుడు పెట్టుబడి పెడతా కోసి పెరిగాడు.
ఆ, మరి అంతేగా. అలా వదులుకుంటే పోతారని తీసుకుంటూ వెళ్తాడు.
నాకు వచ్చేస్తున్నాను కూడా అందరూ అంటారు.